టీచర్ मैंने చూడి
సరే సరే పిల్లలు, మనం ఇప్పుడు ఏం చెప్పుకుంటున్నామంటే పూర్వగణిత భావనలు. ఏంటి చెప్పుకుంటున్నా? పూర్వగణిత భావనలు చెప్పుకుంటున్నాం. చెప్పుకుంటున్నామా? ఆ దాంట్లో ఏం చెప్తున్నా? ఎరుపు రంగు, నీలం రంగు, ఆకుపచ్చ రంగు అని చెప్పుకుంటున్నాం కదా. ఎరుపు రంగు అంటే ఇగో ఎరుపు రంగు అంటే ఇది. ఇదేం రంగు? ఈ ఎరుపు రంగును ఏమనుకుంటున్నాము? ఇది ఎరుపు రంగు, ఇది నీలం రంగు, ఇది ఆకుపచ్చ రంగు. ఇదేం రంగు? ఎరుపు. ఇది నీలం, ఇది ఆకుపచ్చ కలర్.
నీలం, ఆకుపచ్చ
అయితే ఈ దానిలో ఆకారాలను చూడండి. ఇందులో రంగులో వృత్తము, త్రిభుజము మరియు చతురస్రం. మనం ఈ రంగులో చతురస్రము ఏ రంగు ఉంటుంది అనుకుందాము? చతురస్రము గ్రీన్ కలర్లో ఉంటుంది. ఇది ఆకుపచ్చ రంగులో ఏం ఆకారం ఉంటుంది?
గ్రీన్, చతురస్రం,
చతురస్రం. ఈ ఆకారంలో చతురస్రం ఎట్లుంటది? ఆకు రంగులో చతురస్రం ఉంటది.
ఆకు రంగులో చతురస్రం ఉంటుంది.
నీలం రంగులో ఏముంటది? వృత్తం.
వృత్తం,
నీలం రంగులో ఏముంటది?
వృత్తం,
మరి ఎరుపు రంగులో ఏముంటది? త్రిభుజం.
త్రిభుజం, త్రిభుజం.
త్రిభుజం. అయితే చతురస్రం ఆకారాలు కార్డులను జతపరచడం చూపించే విధంగా తీసుకోవాలి. ఏమంటున్నారు టీచరు? ఎరుపు రంగు ఏంది? రంగు ఆధారంగా వేరు వేరు చేయాలి. ఎరుపు కార్డులను త్రిభుజాలు, వృత్తాలను చతురస్రము ఒక దగ్గర, ఆకుపచ్చలు త్రిభుజాలు వృత్తము ఒక చోట వేరుపరచాలి. సరే, ఇప్పుడు నేను ఈ దాంట్లో రంగుల్ని కలుపుతున్నా. అన్ని రంగుల్ని ఇట్లా అన్ని ఇందులో 4 4 5 5 కలర్స్ ఉన్నాయన్నమాట. అయితే నేనేమన్నా ఇప్పుడు ఆకుపచ్చ రంగుని ఏందన్నాం ఆకారము?
ఎవరుంగా కళ్ళకు?
చతురస్రం. ఏమన్నాము? చతురస్రం.
చతురస్రం,
చతురస్రం అంటే ఎట్లుంటది? ఇక్కడ చూడండి, ఇదేంటిది?
చతురస్రం,
ఇదే ఆకారము?
చతురస్రం,
ఇక్కడ చూడు, ఇదేం ఆకారము?
చతురస్రం,
ఇదేంటిది?
సమత, త్రిభుజం,
త్రిభుజం. ఇదేంటిది?
వృత్తం.
మంచి కూసో, ఎక్కడెక్కడ బుద్ధి అయితలేదా మీకు? ఇదేంటి? చతురస్రం, త్రిభుజం, వృత్తం.
చతురస్రం, త్రిభుజం, వృత్తం.
చతురస్రం, త్రిభుజం, వృత్తం.
చతురస్రం, త్రిభుజం, వృత్తం.
నువ్వు కొంచెం ఇట్లుండు. అయితే ఇప్పుడు మనం ఏమనుకున్నాం? దీనికి ఏం కలర్ అనుకున్నాము? గ్రీన్ కలర్, ఆకుపచ్చ కలర్ని చతురస్రం. ఆకుపచ్చ కలర్ని ఏమనుకున్నాము? చతురస్రం. మరి త్రిభుజమును రెడ్ కలర్ అనుకున్నాం. దీన్ని ఏమనుకున్నాము? త్రిభుజం రెడ్ కలర్.
త్రిభుజం రెడ్ కలర్,
వృత్తం ఏందనుకున్నాము? బ్లూ.
blue colour.
మంచిగుండు. చతురస్రం,
చతురస్రం,
త్రిభుజం, వృత్తం.
త్రిభుజం, వృత్తం.
ఇప్పుడు ఇవి ఒకసారి మనము ఈ ఆకుపచ్చ కలర్ ఉన్నది ఏమనుకున్నాము? చతురస్రం.
చతురస్రం.
వరుణ్, దీన్ని ఏమనుకున్నాము? చతురస్రాన్ని ఏం కలర్ ఉన్నది అనుకున్నాము? ఆకుపచ్చ కలర్లో చతురస్రం ఉంటది, రెడ్ కలర్లో త్రిభుజం ఉంటది, వృత్తము నీలం రంగులో ఉంటది. ఏం రంగులో ఉంటది?
నీలం రంగుల,
నీలం రంగులో వృత్తం ఉంటది. ఏమిట్లో ఉంటది?
నీలం రంగుల
ఇప్పుడు ఇవన్నిట్ల రంగులు ఉన్నాయన్నమాట దీంట్లో.
రంగులున్నాయి.
ఇప్పుడు ఇవి నాకు వేరు వేరు చేయాలి. ఇప్పుడు రెడ్ కలర్లో రెడ్ కలర్ అన్ని వేరు చేయాలి. ఇప్పుడు మంచి కూర్చోండి. ఇలా ఉన్నాయమ్మా. నువ్వు రెడ్ కలర్ తీ అన్నకేసి, రెడ్ కలర్ ఎన్ని కాపీస్ ఉంటే అన్ని తీ. మంచి కూర్చును నెత్తి. రెడ్ కలర్ని మాత్రమే అట్లా వెతుకో. తీ. తీ, ఇంకున్నాయి తీ. తీ, ఇంకున్నాయి.
ఇంకోటి ఇంకోటి ఇంకోటి.
వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి దివ్యశ్రీకి, దీవెనకి. ఎన్ని కలర్స్ ఉన్నాయి రెడ్ కలర్స్ ఒకసారి చూడండి. 1, 2, 3, 4, 5. రెడ్ కలర్ ఎన్ని తీసింది?
ఐదు.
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 మంచి కూర్చునందిని. రెడ్ కలర్ ఉండే ఎన్ని తీసింది?
ఐదు.
Very good. అట్లా ఇది ఏమన్నాము? రెడ్ కలర్ దాన్ని త్రిభుజం.
త్రిభుజం.
రెడ్ కలర్ ఉన్న వాటిని ఏమన్నాము? త్రిభుజం. ఇప్పుడు ఇక్కడ పిల్లలు మంచి కూసరా పాడదు.